శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ డీఎస్పీ నరసింగప్ప అందించిన వివరాల మేరకు పెనుగొండ మండలం మునిమడుగు గ్రామానికి చెందిన వినోద్ కుమార్ అనే ముద్దాయి పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసేవాడని తెలిపారు. దొంగతనం చేసుకుని వచ్చిన డబ్బుతో తాగుడుకు అలవాటు పడి జల్సా చేసేవాడని అన్నారు. తనపైన కర్ణాటక ప్రాంతం, తిరుపతి, అనంతపురం, ధర్మవరం, కర్నూలు పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు చోరీ కేసులున్నాయని, దొంగిలించిన మొత్తం 31 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నగదులో 18,60,000 రూపాయలను స్వాధీనం చేస్తున్నట్లు డీఎస్పీ నరసింగప్ప తెలిపారు.
ఫాల్స్ కీస్ ద్వారా అంటే ఈ రోజుల్లో కొంచెం ఈజీ అయిపోయింది. ఇది బాగా గట్టికి తంతే కూడా ఊడిపోతాయి. సో అతని యొక్క ఎంఓ వచ్చేసి ఇది గతంలో ఆ విధంగా చేసేవాడు. అయితే అతనికి ఉన్నటువంటి జల్సా అంటే చెడు వ్యసనాల వల్ల జల్సాలకు లోనయ్యి ఇవన్నీ ఒక చోట పెట్టి బెంగళూరులో అమ్ముకుందామని చెప్పి అక్కడ పెట్టడం వల్ల ఎవరు గమనించరు కాబట్టి ఈ పట్టుబడి అతని నుంచి ఇటువంటి ఈ యొక్క 31 ద్విచక్ర వాహనాలను స్వాధీనపరచుకోవడం జరిగింది. 1 town, 2 town, 3 town, 4 town, తర్వాత డోను, మన కియా పోలీస్ స్టేషను, రొద్దము, ఇట్లాంటి చోట కేసులు నమోదు చేయడం ఉన్నాయి. ఇంకా కొన్ని నమోదు కానటువంటివి ఉన్నాయి. వాటికి సంబంధించి ఇప్పుడు మేము మీరు మీ మూలంగా మీ ద్వారా ఆ మోటార్ సైకిల్ ఏమి, వాటి ఇంజిన్ నెంబర్ ఏమి, చాసిస్ నెంబర్ అటువంటి వాటివి ప్లస్ మేము రాష్ట్ర వ్యాప్తంగా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా ఆ కేసుల్లో పురోగతి లేకపోతే అక్కడ నమోదైనటువంటి కేసుల యొక్క engine number, chassis number, main బండి నెంబర్ రిజిస్ట్రేషన్ మార్చేస్తుంటారు కాబట్టి మనకు ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ ద్వారా ఆ వ్యక్తి యొక్క ఓనరు మన దగ్గరకు వస్తే చట్టపరంగా వాళ్లకు.